ఎల్లో మీడియా లక్ష్యం చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాలు. బాబుకు రాజకీయంగా దెబ్బ తగులుతుందంటే ఎలాంటి నిజాన్నైనా దాచిపెట్టడానికి ఆ మీడియా వెనుకాడదు. అలాగే టీడీపీకి లాభం కలిగించేందుకు ఇతర పార్టీలపై విషం చిమ్మడానికి ఎల్లో మీడియా వెనుకాడదు. ఈ నేపథ్యంలో tdp ప్రత్యర్థులను కాదే మిత్రులను కూడా అవసరమైతే టార్గెట్ చేయడానికి ఆ మీడియా రెండో ఆలోచన చేయదు. తాజాగా janasena yellow media mind game ఆడుతోంది. tdp janasena పొత్తులో ఉన్న సంగతి తెలిసిందే. ఆ రెండు పార్టీల సీట్ల పంపిణీ ఉత్కంఠ రేపుతోంది. పొత్తు ధర్మాన్ని పాటించకుండా చంద్రబాబు ఇద్దరు అభ్యర్థులని ప్రకటించారని ఆగ్రహావేశానికి గురైన పవన్ కళ్యాణ్ తనపై కూడా ఒత్తిడి ఉందంటూ జనసేన పోటీ చేసే రెండు నియోజకవర్గాలను ప్రకటించారు. దీంతో ఆ రెండు పార్టీల పొత్తుపై రకరకాల ఊహాగానాలు. బహిరంగంగా అభ్యర్థులను ప్రకటిస్తే జనసేన నుంచి ఇబ్బందులు ఎదురవుతాయని గ్రహించిన tdp పరోక్షంగా తన మీడియాని అడ్డుపెట్టుకుని సరికొత్త ఆట ఆడేందుకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా అభ్యర్థుల వివరాలకు సంబంధించి తన మీడియా ద్వారా వెల్లడించడానికి tdp వ్యూహం పన్నింది. జనసేనకు మూడు పార్లమెంటు స్థానాలకు మించి ఇచ్చే పరిస్థితి లేదని tdp తన మీడియా ద్వారా చెప్పకనే చెప్పింది. తాజాగా ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థులను ఎల్లో మీడియా ప్రకటించింది. అనధికారం అంటూనే అభ్యర్థులను ఆ మీడియా ప్రకటించడం చర్చనీయాంశమైంది. అయితే జనసేనకు ఒక్కటంటే ఒక్క సీటు కూడా లేకపోవడం గమనార్హం. అభ్యర్థులు లేరని టీడీపీనే భావించి తనకు తానుగా తన పార్టీ అభ్యర్థులను ఖరారు చేసుకున్నట్టు అర్థమవుతోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు స్థానాల్లో తొమ్మిది చోట్ల అభ్యర్థులు ఖరారైనట్టు tdp పరోక్షంగా వివరాలు వెల్లడించిందనే చర్చకు తెరలేచింది. ఐదు స్థానాల్లో కసరత్తు ఇంకా పూర్తి కానట్టు పేర్కొన్నారు. వీటిలో జనసేనకు ఒక్కటంటే ఒక్కచోట కూడా చోటు కల్పించకపోవడం గమనార్హం. ఇదేమయ్యా అంటే ఆ పార్టీకి బలమైన అభ్యర్థులు లేరని ఎల్లో మీడియా ద్వారా జనసేనకు సమాధానం కూడా ఇస్తున్నారు. ఇవన్నీ చంద్రబాబు వ్యూహంలో భాగంగానే తమతో మైండ్ గేమ్ ఆడుతున్నారని గ్రహించకపోతే జనసేనను ఎవరూ కాపాడలేరు. ప్రస్తుతం tdp janasena కూటమి అభ్యర్థుల ఎంపికపై కసరత్తు మొదలైంది. టిక్కెట్ ఇవ్వకూడదని నిర్ణయించుకున్న చోట మానసికంగా జనసేనను సిద్ధం చేసేందుకు tdp తన మీడియా ద్వారా ఇలాంటి మైండ్ గేమ్ ఆడనుంది. కర్నూలు జిల్లాలో ఒక్క సీటు కూడా ఇచ్చేది లేదని tdp చెప్పకనే చెప్పింది. ఇలాంటి కథనాల వెనుక మర్మాన్ని అర్థం చేసుకుని జనసేన కూడా గేమ్ ఆడితేనే కనీసం పది పాతిక సీట్లను దక్కించుకుంటుంది. లేదంటే tdp భిక్ష జనసేన ప్రాప్తం అన్నట్టుగా తయారవుతోంది.
Please subscribe Dot News.